ఇది మా ఇంట్లో పెట్టుకుంటా. ఇది బాగుంది, ఇది మా ఇంట్లో పెట్టుకుంటలే.
మీ ఇంట్లోనూ కంప్యూటర్లు బాగున్నాయి, మా ఇంట్లోకి తెచ్చిపెట్టు.
మా ఇంట్లో లేవు,
మా ఇంట్లోనూ లేవు ఫ్లవర్ వాజులు.
ఉన్నాయి.
దా ఫస్ట్ ఆడబెట్టు దాన్నే.
ఇగ్గండి చూడు ఎన్ని ఫ్లేవర్ వాస్ ఉన్నాయో
ఫ్లవర్ వాస్ కాదు, ఫ్లవర్స్.
అవే.
మాట్లాడేది రాదు కానీ బిల్డప్ ఇస్తుంది.
దరివేంది
పీకద్దు హేమా.
ఉండండి.
నైనా నైనా నువ్వు రాద్దు, నేను చిట్టెలకు కనపడుతుంది.
ఏంది వచ్చింది శాండీ?
హేమా అది అక్కడ పెట్టి మా నీకు చెప్పేదేం నువ్వు చేసేదేమి హేమా? ఇక్కడ రా హేమా, నీ ఫ్రెండ్స్కి ఏమని చెప్పు.
ఏం కాదా? గిఫ్ట్ ఆడ పెట్టినారు ఈ అట్లా.
అట్లా అట్లా కాదు, మరి నీ ముక్కులు పడి ఉన్నాయని అట్లా కాదు. దా ముందుకు రాద్దు హేమా. ఏ తిక్కదానా, దా పిచ్చి పనులు అన్నీ చేయొద్దు నువ్వు. పా రా, నీకు దయ్యం వచ్చింది పైన.
Mm.
చీమిడి పొక్కులన్నీ కనపడా, చీమిడి పొక్కులు. అద్దా చూడండి ఫ్రెండ్స్ ఎట్లున్నాయి చీమిడి పొక్కులు.